Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్ పరిధిలోని రెండో వార్డు మల్లెమోనిగూడలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇంటింటి ప్రచారం కొనసాగింది. అనంతరం కాంగ్రెస్ పార్టీ నుండి బలపరిచిన అభ్యర్థి ఆరిఫ్ పటేల్ మాట్లాడుతూ కాలనీలో సైడ్ డ్రైనేజీలు, ఐమాక్స్ లైట్లు, ఇల్లు లేని నిరుపేదలకు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. గత ఐదు సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఎక్కడ అభివృద్ధి జరగలేదని, గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు అభివృద్ధి ఏ విధంగా కుంటుపడిందో మున్సిపల్ ఏర్పడిన తర్వాత కూడా అదే విధంగా బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని తీవ్రస్థాయిలో ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ నాకు అభ్యర్థిగా అవకాశం కల్పించింది కనుక ఈసారి ఎన్నికలలో నాకు చేయూత అందించి నన్ను భారీ మెజారిటీతో చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే గ్రామంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ మౌలానా, అజ్మీర్, ఇఫ్తాఖర్ అలీ, ఆరిఫ్, ఆసిఫ్, సిరాజ్, ఖలీల్, రియాజ్, మైబెల్లి, సుల్తాన్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రామరెడ్డి గారి నాయకత్వం, రామరెడ్డి గారి నాయకత్వం,
రామురెడ్డి నాయకత్వం, రామురెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎమ్మెల్యే గారికి నా నమస్కారం తెలియజేస్తున్నా. నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆరిఫ్ పటేల్గా నాకు అభ్యర్థిగా నాకు మల్లెమన్గూడెం రెండో వార్డుకి నాకు అభ్యర్థిగా బలపరచడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి, మా రేవంత్ రెడ్డి సార్కి, మా అదేవిధంగా మా ఎమ్మెల్యే సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా గ్రామ ప్రజలకి, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ, సీనియర్ నాయకులందరికీ నా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, అదేవిధంగా గతంలో చెప్పారు చాలామంది, మనకు ఇందిరమ్మ ఇండ్లు వస్తే ఇందిరమ్మ ఇల్లు బీఆర్ కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చారు అని చెప్పడం జరిగింది. కానీ అట్లాంటివి జరగలేదు. మేము ప్రతి ఒక్కరికి పేదవాళ్లకు ఇండ్లు ఇవ్వడం జరిగింది. మాకు మల్లెమన్గూడెం వార్డులో రెండో వార్డు, దాంట్లో మాకు ట్వంటీ సెవెన్ శాంక్షన్ అయినాయి. అందుట్లో ట్వంటీ త్రీ మనకు వర్క్ జరుగుతున్నాయి. మొత్తం పూర్తి విధంగా ఇప్పుడు కొన్ని పది ఇండ్ల వరకు టాప్ లెవెల్ వచ్చేసినాయి. స్లాపులు కూడా పడ్డాయి. మళ్ళీ ఏ బిల్ బిల్ కూడా పెండింగ్ లేదు. ప్రతి అన్ని విధంగా మేము పనులు చేస్తున్నాం. ప్రతి ఊరికి మన గల్లీలోకి వెళ్తే అందరి ఇల్లు ఇల్లుకి మేము తిరిగితే మేము అందరం మీకు ఓటేసి గెలిపిస్తాం, మంచి స్పందన ఇస్తున్నారు. అదేవిధంగా మేము ప్రతి ఒక్క ఇంటికి పోతే మేము మంచిగా చేస్తామని చెప్తున్నారు, మాకు సహకారం చేస్తామని చెప్తున్నారు. ఇంతకుముందు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు అన్నారు, మా కాంగ్రెస్ నాయకులకి ఇచ్చిరని చెప్పారు, కానీ అలాంటివి జరగలేదు. మా ఇంట్లో చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా అడగండి. మేము బీఆర్ఎస్ నాయకులకు ఇచ్చినాము, టీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఇచ్చినాం, బీజేపీ వాళ్ళకు కూడా ఇచ్చినాం ఇల్లు. అట్లా బీజేపీ కాంగ్రెస్ అని అన్ని మేము సెంటిమెంట్ తోటి ఇవ్వలేము. ఒక పేద ప్రజలకు చెందాలని చెప్పి అదే ఉద్దేశంతో మేము ఇల్లు ఇచ్చినాము. గతంలో కూడా ఎవరు ఎలాంటి అలాంటి పార్టీ గురించి ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా మేము అందరికీ ఇవ్వాలని అనుకుంటున్నాం. ఇది ఇంకా ముందు కూడా అదే విధంగా ఇస్తామని ఆశిస్తున్నాం. భారీ మెజార్టీతోటి మా గ్రామ ప్రజలకు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. గ్రామ ప్రజలకి, మాలమనిగూడెం రెండో వార్డు వాసులందరికీ ఏ విధంగా అయినా మన ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. బండలిల్లు, రేకులిల్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ కట్టుకునే వాళ్ళకు ప్రతి ఒక్కరు పేదవాళ్లకు అందరికీ మేము ఇల్లు ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్ళి మేమందరికీ ఇప్పించాలని కృషి చేస్తాం. ఇప్పిస్తూనే ఉన్నాం, ఇంకా ఇప్పిస్తాం సార్ దృష్టికి తీసుకెళ్ళి. అదేవిధంగా ప్రధానంగా మనకు డ్రైనేజ్ సమస్యలు కూడా ఉన్నాయి. ఆ డ్రైనేజ్ సమస్యలు కూడా ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్ళి అండర్ డ్రైనేజ్ సమస్యలు అవి పరిష్కరించాలని మేము కోరుకొని మా ఎమ్మెల్యే సార్తో మాట్లాడి అందరికీ మేము ఇది చేపిస్తామని మాటిస్తున్నాం గ్రామ ప్రజలకి. ఐమాక్స్ మన లైట్స్ ఉన్నాయి కదా, ఆల్రెడీ గతంలో ఒకసారి ఇక్కడ ముందు మొన్ననే వేయించినాం. ఇక్కడ ఇంకా మూడు చెప్పినాం ఆల్రెడీ, అవి కూడా వస్తు ఇస్తా ఇస్తా అని చెప్పింది సారు, ఎమ్మెల్యే సారు. ఇక్కడ చౌరస్తా దగ్గర ఒకటి వేపిస్తాం, మస్జిద్ దగ్గర మన ఇక్కడ చౌరస్తా ఉంది, అక్కడ ఒకటి వేపిద్దాం, అక్కడ కూడా కింద ఉంది, ఇంకోటి హనుమాన్ల అవతల కూడా ఒకటి ఉంది. మొత్తం నాలుగు ఇంకా ఇవ్వబోతున్నారు, అది కూడా అక్కడ వేపిస్తాను తొందరలోనే, అది కూడా చేస్తామని సార్ మాట ఇచ్చిండు. ఇప్పుడు ఇంతకుముందు వాటర్ వాటర్ సమస్యలు కొన్ని ఉంటే మన అల్లడికి ఏరియా అని ఉంది మా దగ్గర, అక్కడ కూడా ఒక బోర్ వేయించడం జరిగింది. ఇక్కడ కింద ఒకటి బోర్ వేయించడం జరిగింది. మీద కూడా హనుమాన్ల దగ్గర ఒక బోర్ వేయించినాం, కానీ కాకపోతే అక్కడ ఫెయిల్ అయింది. మళ్ళీ ఏపీయబోతున్నాం తొందరలోనే, మళ్ళీ ఇంకో ఇంకో బోర్ వేపియబోతున్నాం. అందరు గ్రామ ప్రజలందరూ నన్ను గుర్తించి, నా పనిని గుర్తించి కాంగ్రెస్ పార్టీ పనులు చేస్తున్నారు కాబట్టి ఆరు గ్యారంటీల్లో కూడా మేము అన్ని పనులు చేస్తున్నాం. బస్ కూడా ఫ్రీ పెట్టినాం, అది కూడా అమలు అవుతున్నది. ఆరోగ్యశ్రీ అమలు అవుతున్నది. మన విద్యుత్ మన గృహశాతి గృహజ్యోతి అని ఇస్తామని చెప్పినాం, అది కూడా రెండు రెండు వందల యూనిట్ వరకు ఇస్తూనే ఉన్నాం. అది కూడా చాలామందికి నేను తిరిగినా అందరికీ అడిగినా అడిగితే వస్తున్నాయమ్మా అంటే అందరూ వస్తున్నాయని చెప్పి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మన గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి సార్కి, మన రామ్మోహన్ సార్కి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు గ్రామ ప్రజలందరూ. మాకందరికీ ఒకసారి ఒక అవకాశం ఇస్తే ఆరిఫ్కి మేము భారీ మెజార్టీతో ఒకసారి మీరు అందరు గెలిపిస్తే, ఒక అవకాశం ఇస్తే అందరికీ అన్ని పనులు చేపించి నేను చేస్తానని మనం చేసుకుంటాం.
ఏ సమస్య ఉంటే రెండో వార్డ్ ఆరిఫ్ పటేల్కి రెండో వార్డు నుంచి కాంగ్రెస్ పటేల్ అభ్యర్థిగా గుర్తించిండ్రు రామ్మోహన్ రెడ్డి రామ్మోహన్ రెడ్డి సార్ గారు. మలెమన్గూడెంలో ఇంతకుముందు మున్సిపల్ అయినట్టు నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఏ పని కూడా జరగలేదు. రామ్మోహన్ రెడ్డి సార్ గెలిచినాక, ఎమ్మెల్యే గెలిచిన తర్వాత సీసీ రోడ్లు అయినాయి. ఇంకోటి వాటర్ ఏ ఏ ప్రాబ్లం ఉన్నా మూడు నాలుగు బోర్లు వేసినాం. ఇంకా ఎన్నో విధాలుగా సహకారం చేసిండ్రు. ఇంకోటి ఇందిరమ్మ ఇండ్లు అనేది ఎంతో మంది ఇరవై ఏడు మందికి వచ్చినాయి, ఇరవై మూడు మంది కడుతున్నారు. వాళ్ళు ప్రభుత్వం వచ్చినాక ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పిండ్రు, ఎవరికి ఇయ్యలేరు. హామీలు చెప్పిండ్రు కానీ పది సంవత్సరాల నుంచి ఎవరికి ఇయ్యలేరు. వీళ్ళ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత కూడా ఏమంటున్నారు అంటే లీడర్లకే ఇచ్చిండ్రు, అల్లా అల్లా లీడర్ ఎవరికి లీడర్లకు ఇయ్యలేరు. గ్రామస్తులకి ఎవరికి పేదోళ్ళు ఉన్నారో వాళ్ళకే ఇచ్చిండ్రు. ఇంకా కూడా ఎన్నో ఊర్ల బండలీలు ఉన్నాయి, అందరికీ తీసేసి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని కా మాకు ఒకటి హామీ ఉంది. సార్ దగ్గర తీసుకుపోయి కూడా దృష్టికి తీసుకుపోయి మేము కంపల్సరీ చేపిస్తాం. ఇంకోటి ఐమాక్స్ లైట్లు కానీ అక్కడ కూడా వేయించడం జరిగింది. ఇక్కడ కూడా ఈ చౌరస్తా కాడ, ఈ మస్జిద్ కాడ, ఇంకో చౌరస్తా కాడ, ఇక్కడ మీద కూడా హనుమాన్ మందిర్ కాడ ఆడ కూడా వేపియాలని మేము కూడా ఆలోచన చేస్తున్నాం. సార్ దృష్టికి తీసుకొచ్చి, రామ్మోహన్ రెడ్డి సార్ దృష్టికి తీసుకొచ్చి కంపల్సరీ చేపిస్తామని చెప్పి ప్రతి ఇంటికి పోయినాం. ప్రతి ఇంటికి పోయి అడిగితే కూడా మీరు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి పనులు చేస్తున్నారు, మీకు క్యాండిడేట్కి కంపల్సరీ గెలిపిస్తారని హామీలు ఇస్తున్నారు. ప్రతి ఇంటికి పోయినా వాళ్ళకు కూడా అడుగుతున్నారు. అడిగితే ఇప్పటిదాకా ఏమీ చేయలేరు. కరెంట్ అనేది రెండు వందల యూనిట్లు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే జరిగింది. ఇంతకు ముందు ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి ఇది చేయలేరు. ఇంకోటి లోకల్ కరెంట్ అనేది కూడా ఇప్పటిదాకా అడిగి అడిగి మున్సిపల్ ఐదు సంవత్సరాలు అయింది, అడిగితే ఎవ్వరు చేయలేరు. మున్సిపల్ వచ్చినాక మా టీఆర్ఆర్ సార్ రామ్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత లోకల్ కరెంట్కి ఇబ్బంది అవుతున్నాం సార్ అంటే ఇమీడియట్లీ వచ్చి ఆయన అది కూడా లోకల్ కరెంట్ కూడా చేయించడం జరిగింది. ఇంకోటి మొన్న మొన్న రోడ్కి కూడా సమస్యలు ఉన్నాయి సార్. ఏం జరిగినా జర మాకు.